ఆ ఎప్పుడైతే ఒకవేళ దేవ జంగమయ్య గణగణ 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 గంట కొట్టే వరకు గంటనాది వచ్చినది. పార్వతమ్మ గర్భవాసమందు పట్టట్టు పట్టదైనా శంకులు ఊపే వరకు శంకునాది వచ్చింది. పార్వతమ్మకు చెవులార పడుతుంది దేవుడు. ఏడేడిలో ఇల్ల ఉన్నది, ఎండిలో ఇల్ల ఉన్నది. ఆడవిల్ల దేవి పార్వతమ్మ కళ్ళవార చూసింది. ఏమంట ఉన్నది? ఓయమ్మ భగవంతుడా, వియ్యాల ఈ రోజు నా యొక్క నాదుడే వచ్చిండు, నా యొక్క నాదుని ఎదుర్కొంటాం అనుకోని వేడుకుంటానంటుంది ఆడవిల్ల దేవి పార్వతమ్మ. ఆ పాలు పోసింది. ఎలనాడు పంచమంగళార్తి ముట్టించింది దేవి. పాలు పోసినది, పంచమంగళార్తి ముట్టించుకున్నది. పోసింది వాళ్ళు ముట్టించుకొని వచ్చేటి నాదుని ఎదుర్కొంటూ ఉంది, ఏడుకుంటూ ఉంది ఆడవిల్ల దేవి పార్వతమ్మ. శంకరుడు కళ్ళవార చూసినాడా? ఆ దేవశంకరుడు కళ్ళవార చూసి ఏమంట ఉండడం? శంకరుడు ఏమంట ఉండు? బామాదేవి పార్వతమ్మని నిన్నవన్న వచ్చేటప్పుడు నా బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మ నాకెదురుగా వచ్చేది, నాయనా నాయన అనుకుని నా చేయి పట్టుకొని లోపల తీసుకొచ్చేది. నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ రాని కార్యం ఉన్నది. ఇయ్యాల నా బిడ్డ రేణుకా ఎల్లమ్మని పాలివాడు కొట్టినాడా పార్వతమ్మ? అయ్యా పగవాడు కొట్టినాడా పార్వతి?
భగవాడు కొట్టినాడా పార్వతి.
అయ్యా మన బిడ్డ రేణుకా.